10th class చదివిన వాళ్ళు ఎవరు కూడా ఈ నోటిఫికేషన్ మిస్ చేసుకోవద్దు. మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో అంటే ప్రతి డిస్టిక్లలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది. ప్రతి స్టేట్లో కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. సో ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో మనకేంటంటే అటెండర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. చాలా అంటే చాలా మంచి నోటిఫికేషన్. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. క్యాంటీన్ అటెండర్ పోస్టులు ఇవన్నీ కూడా. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్లో క్యాంటీన్ అటెండర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 18,000 రూపాయల బేసిక్ పే ఉంటుంది. సో అన్ని కలిపి మీకు దాదాపుగా 25-26 వేల రూపాయల శాలరీ స్టార్టింగ్ లోనే ఉంటుంది. అటెండర్ లెవెల్ ఉద్యోగాలు 10th class pass అయింటే చాలు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా వీళ్ళైతే అడగడం లేదు. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేటివి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒక్క రూపాయి కూడా మీరు ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. అంటే ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోవాలంటే డైరెక్ట్ గా మీరు అప్లికేషన్ పంపిస్తే చాలు. మీకు ఈ నోటిఫికేషన్ గురించి అంతా చూసిన తర్వాత ఏ విధంగా అప్లై చేయాలి, అప్లికేషన్ ఏ విధంగా ఫిల్అప్ చేయాలో అర్థం కాకుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగండి. నేను అప్లికేషన్ ఫామ్ కూడా మీకు ఇస్తాను. సో మీరు డైరెక్ట్గా మీ అప్లికేషన్స్ అయితే సెండ్ చేయండి. సో జస్ట్ చూడండి, నోటిఫికేషన్లు ఇచ్చారు. 10th class pass అయింటే చాలు, ఇంకా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఏమీ కూడా మీకు ఉండాల్సిన అవసరం లేదు. సో ఇక్కడే నోటిఫికేషన్లోనే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, ఇంకా ఇప్పుడు దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఇలాగే గవర్నమెంట్ నుంచి అప్డేట్స్ మీరు పొందడానికి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో చేసిన వెంటనే ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూడండి, recruitment of canteen attendant, the principal commissioner GST and external excise Coimbatore. అంటే మనకు ఈ డిపార్ట్మెంట్ నుంచి డైరెక్ట్ పర్మనెంట్ 10th class government ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ అనేటివి చాలాసార్లు అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈసారి కూడా మనకు కొద్ది సంవత్సరాలుగా ఒక నోటిఫికేషన్కి ఇచ్చినటువంటి పోస్టులలో మిమ్మల్ని కొన్ని సంవత్సరాల జాబ్లో ఉంచి సో దాని తర్వాత దాన్ని ఫర్దర్గా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారు ఈ నోటిఫికేషన్లో. ఓకే, సో ఇందులో ఉన్నటువంటి పోస్టులు ఏంటంటే అన్నీ కూడా క్యాంటీన్ అటెండెంట్ ఉద్యోగాలు. సో దీనికి సంబంధించి మనకు ఈ నెల 17వ తేదీ వరకు లాస్ట్ డేట్ ఉంది. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ నెల 17వ తేదీ లోపల మీరు వీళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్కి అయితే మీరు అప్లికేషన్ అయితే పంపించాలి. ఇది వచ్చేసి application for the post of canteen attendant. First నేను దీన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంటే ఈ వీడియో టైటిల్ మీరు టచ్ చేస్తే కింద లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు ఈ అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకొని మీరు అప్లికేషన్ క్లియర్గా ఫిల్అప్ చేసి వాళ్ళకైతే సెండ్ చేయాలి. సో మీరు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే అప్లై చేసే టైంలో సో మీ డీటెయిల్స్ అనేటివి కరెక్ట్గా ఇవ్వాలి. ఒకవేళ సెలెక్ట్ అయిన తర్వాత కూడా డీటెయిల్స్ మిస్ మ్యాచ్ అయినాయంటే అక్కడ మీకు జాబ్ అనేది మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి దీనికి డీటెయిల్స్ అనేవి క్లియర్గా ఫిలప్ చేసి సెండ్ చేయండి. సో మీరు సెండ్ చేయాల్సిన అడ్రస్ కూడా నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఫీజు ఏం పే చేయాల్సిన అవసరం లేదు. మీ సర్టిఫికేట్స్ అన్ని కూడా ఒక ఎన్వలప్ కవర్లో పెట్టి అందులో ఇంకొక ఎన్వలప్ కవర్ పెట్టి మీరు డైరెక్ట్గా సెండ్ చేయాలి. సో దాని గురించి ఈ వీడియోలో చూద్దాము. సో ఫస్ట్ మెయిన్ వచ్చేసి మనకు నోటిఫికేషన్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి అన్ని పోస్టులు కూడా Canteen అటెండర్ పోస్టులు. Canteen అటెండెంట్ పోస్టులు అన్రిజర్వ్డ్ కేటగిరీకి ఇచ్చారు, అలాగే జనరల్ కేటగిరీ వాళ్ళకి ఇచ్చారు, ఇద్దరికి కూడా ఇచ్చారు. సో ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఇచ్చారు. సో అన్రిజర్వ్డ్ లో మీరు ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీలో ఉన్న పోస్ట్ ఏంటంటే ఓబీసీ వాళ్ళే డైరెక్ట్ గా అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పోస్టులు మనకు గ్రూప్ సి క్యాడర్ కిందకి వస్తాయి. సో గ్రూప్ సి కింద వచ్చేటువంటి ఉద్యోగాలు ఇవి. అంటే దీనికి లెవెల్ 1 పే స్కేల్ అని ఉంటుంది. లెవెల్ 1 నుంచి తర్వాత ప్రమోషన్లు, సో ఈ విధంగా కొంచెం హైయర్ స్టేజ్ కూడా వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంటుంది ఈ నోటిఫికేషన్ లో. సో మీకు వచ్చేసి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసే వాళ్ళకి వచ్చేసి ఓబీసీ వాళ్ళకైతే 28 సంవత్సరాలు, ఇక్కడ 25 సంవత్సరాలు ఇచ్చారు. కానీ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ 28 సంవత్సరాల వరకు కూడా ఓబీసీ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు మిగతా వాళ్ళ కేటగిరీలో పోస్టులు లేవు కాబట్టి అన్రిజర్వ్డ్ కిందనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓబీసీ వాళ్ళకు మాత్రమే 28 సంవత్సరాలు, మిగతా వాళ్ళకు ఇక్కడ ఏదైతే ఏజ్ ఇచ్చారో ఆ ఏజ్ ఉండాలి. ఎప్పటికీ మనకు అప్లికేషన్ డేట్స్ అనేటివి 17 మార్చి 2025 డేట్ లోపల క్లోజ్ అవుతాయి కాబట్టి ఆ డేట్కి ఈ ఏజ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏజ్ ఎక్కువగా ఉంటే మీ అప్లికేషన్ అనేటివి రిజెక్ట్ చేస్తారు కాబట్టి చూసి అప్లై చేసుకోండి. కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అప్లై చేసే వాళ్ళకు అప్ టు ఇక్కడ 40 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేశారు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇండియన్ నేషనల్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. సో అందరికీ ఎలిజిబిలిటీ ఉంది ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి. సో మనకు వచ్చేసి నోటిఫికేషన్కి అప్లై చేసే వాళ్ళకు 10th class pass అయి ఉంటే చాలు, మీకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఏమీ ఉండాల్సిన అవసరం లేదు. 10th class pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా నోటిఫికేషన్కి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ఫస్ట్ ఏంటంటే 2 years probation period ఉంటుంది. సో చూడండి, నోటిఫికేషన్లో ఇచ్చారు 2 years probation period ఉంటుంది. ఇవన్నీ కూడా డైరెక్ట్ పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు. చూడండి, డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఈ నోటిఫికేషన్ అనేది తీసుకోబోతున్నారు. ఆ 2 years probation period అనేది ప్రతి ఒక్కరికి చాలా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో ఉంటుంది. అది కంప్లీట్ అయిన తర్వాత మీకు డైరెక్ట్ పర్మనెంట్ అయిపోయినట్లుగా ఆర్డర్స్ అయితే ఇష్యూ చేస్తారు. ఓకే, నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 17వ తేదీ వరకు టైం ఉంది. ఆ లోపల మీరు అప్లై చేసుకోండి. కాబట్టి ఇంకా దీని అప్లికేషన్ ఫామ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీనికి ఏ విధంగా మీరు అప్లై చేయాలి, ఫస్ట్ ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ ఇప్పుడు మీరు స్క్రీన్ పైన ఏదైతే కనబడుతుందో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. వీడియోని టచ్ చేసి చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ ఫామ్ని క్లియర్గా ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసిన తర్వాత దాంతోపాటు 2 ఎక్స్ట్రాగా సెల్ఫ్ అడ్రస్డ్ అన్స్టాంప్డ్ ఎన్వలప్స్, 2 ఎక్స్ట్రా ఎన్వలప్ కవర్స్ అనేటివి మీరు పెట్టే అప్లికేషన్లు అయితే పంపించాలి. ఓకే, ఆర్డినరీ పోస్టు లేదా స్పీడ్ పోస్టు సెండ్ చేయమన్నారు. ఆర్డినరీ పోస్టు ఎట్టి పరిస్థితుల్లో కూడా సెండ్ చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా స్పీడ్ పోస్టే సెండ్ చేయండి. ఎందుకంటే ఆర్డినరీ పోస్టుకు అంత ప్రిఫరెన్స్ ఉండదు, లేట్ అవుతుంది అప్లికేషన్ వెళ్ళే లోపల. స్పీడ్ పోస్టే ప్రతి ఒక్కరు కూడా సెండ్ చేయాలనుకునే వాళ్ళు సెండ్ చేయండి. ఎందుకంటే దీనికి ఫీజు ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు స్పీడ్ పోస్ట్లోనే పంపించండి.
ఏ అడ్రస్కు పంపించాలి చూడండి, ఇక్కడ ఇచ్చారు వీళ్ళు అడ్రస్ అనేది మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. The principal commissioner GST and central excise Coimbatore, GST commissionerate, ATD street, Race Course, Coimbatore 641018 ఈ నెంబర్కి మీరైతే పంపించాలి. పంపించిన తర్వాత అప్లికేషన్ పైన క్లియర్గా రాయాల్సి ఉంటుంది. Application for the post of అని మీరు క్లియర్గా ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దాని గురించి క్లియర్గా రాయాలి. రాసి మీరు అప్లికేషన్ అనేది ఈ అడ్రస్కి సెండ్ చేయాలి. సో సెండ్ చేసే టైంలోనే 2 ఎన్వలప్స్ వాళ్ళు మీకు తిరిగి హాల్ టికెట్ పంపించడానికి, అదేవిధంగా మీకు సంబంధించి ఏదన్నా ఇంటిమేషన్ ఇవ్వడానికి కానీ ఈ 2 ఎన్వలప్స్ అనేటివి ఖచ్చితంగా పెట్టాలని చెప్పారు. ఓకే, దాంతోపాటు చూడండి, అప్లికేషన్ అనేది మీరు నీట్గా హ్యాండ్తోనే రాయాలి. అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ అనేది అప్లికేషన్ పైన అయితే మీరు వేయాల్సి ఉంటుంది అని నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, అదేవిధంగా mark sheets, age proof అనేది కంపల్సరీగా పెట్టాలి. మీకు ఏదైతే 10th class mark list age ప్రూఫ్గా తీసుకుంటారో, ఒకవేళ మీ దగ్గర ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అది కూడా పెట్టండి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇంకా మిగతా క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ సంబంధించినటువంటి, అంటే మీరు మనకు నోటిఫికేషన్ 10th class pass ఉండాలని ఇచ్చారు. మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివి ఉంటే మాత్రం మీరేం పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, 10th class qualification సంబంధించినట్టు మాత్రమే పెట్టండి. మిగతా క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉంటే కనుక స్కిప్ చేసేయండి, మీరేం పెట్టద్దు. ఓకే, ఇంకా దీనికి సంబంధించి ఇది అప్లికేషన్ ఫాము. ఇక్కడ వీళ్ళు ఏదైతే ఇచ్చారో ఇక్కడ ఏంటంటే మీ లెఫ్ట్ హ్యాండ్ సంబంధించినటువంటి థంబ్ ఇంప్రెషన్ అనేది వేయాలి. ఓకే, థంబ్ ఇంప్రెషన్ వేసి ఈ సైడ్ ఏంటంటే సిగ్నేచర్ చేయాలి. ఈ సైడ్లో థంబ్ ఇంప్రెషన్ అనేది వేయాల్సి ఉంటుంది. ఓకే, క్లియర్గా అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయండి. ఎవరికైనా సరే ఏ టైంలో అయినా అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేది అర్థం కాకపోతే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగండి. నేను ఏ విధంగా ఫిలప్ చేయాలి ఏంటి అనేది ఫిలప్ చేసి మీకు వీడియో అనేది చూపిస్తాను. సో క్లియర్గా మీరు సెండ్ చేస్తే సరిపోతుంది. దీనికి ఒక్క రూపాయి కూడా ఫీజు లేదు కాబట్టి అన్ని కూడా డైరెక్ట్ పర్మనెంట్ ఉద్యోగాలు కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఒకవేళ మిస్ అయితే అప్లికేషన్ ఫీజు ఒక్కటే మిస్ అవుతుంది, వేస్ట్ అవుతుంది తప్ప మీరు ఫీజు ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఇంకేదైనా డౌట్లు ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you.